హలో అందరికీ, ఈరోజైతే టమోటా రసం, అలాగే వేడి వేడి అన్నము, అలాగే టమోటా చట్నీ, పెసరబేల పప్పు కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎండల కాలం కదా, చల్లగా ఉండాలని పెసరబేల పప్పు కూడా వేస్తున్నాను. అలాగే బియ్యం అయితే కడిగేసి పెట్టేసినాను. అలాగే అన్నానికి అయితే బియ్యం కడిగి పెట్టేసినాను, అన్నం కూడా పెట్టేసి ఇక్కడ ఒక దిక్కు అయితే పెన్నం కూడా పెట్టేస్తే, ఎందుకంటే టమోటా చట్నీ కూడా చేస్తున్నా కదా అందుకని. ఇవైతే టమోటా పండ్లు చారుకు నేను తీసుకోకుండా అట్లనే పొయ్యి మీద వేయకుండా మిక్సీ పట్టేసి చేద్దామని.
మిక్సీ పడుతున్నావమ్మా?
ఇవైతే మిక్సీ పడతా, మెత్తగా మిక్సీ పట్టి తాలింపేసి ఈరోజు టమాటా చారు చేస్తాను. ఇక్కడైతే అన్నము అలాగే పెన్నం అయితే బాగా వేడైపోయింది. నేనైతే టమాటాలు కూడా కట్ చేసేస్తా. ఇట్లా ఒక బొడ్డు తీసి ఇవైతే టమాటా చారుకి అవతలైతే నేనైతే నూనె వేయకుండా టమాటా పండ్లు ఏం చేస్తాను. అలాగే ఇది కూడా ఇట్లా బాగా దూరగా వేయించుకోవాలి. ఇట్లా పెట్టేసి ఒక 2 నిమిషాలు బాగా. ఇవైతే టమాటా పండ్లు ఇట్లా లాలా ముక్కలు కట్ చేసి పెట్టేసిన దీంట్లోకి ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తాం మెత్తగా. ఇప్పుడైతే బాగా దూరగా వేగిపోయినాయి. ఇవైతే తీసేసినాను. ఇవైతే నీళ్ళు పెసరబేల పప్పు కోసం అని పెట్టేసినాను. పెసరబేల పప్పుకి ఎసురు పెట్టి పప్పు చేస్తాను. కుక్కర్లో చేయకుండా చేస్తున్నాను. కొన్ని పప్పు అలాగే టమాటా రసం అయితే దండి చేస్తున్నాను, అలాగే చట్నీ కూడా చేస్తున్నాను. ఇప్పుడైతే ఇవైతే బాగా మెత్తగా మిక్సీ పట్టేస్తే అంత లోపల ఎసురు ఉడుకుతుంది, అన్నం కూడా ఉడుకు పడుతుంది మనకి. నేనైతే టమాటా పేస్ట్ పట్టేసినాను. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి వేస్తున్నాను. ఇది ఎందుకు వేస్తున్నానంటే మరి దీంట్లోనే టమాటా చట్నీ వేయాలి, అందుకని ఇది వేసేస్తున్నాను.
లేకపోతే అట్లనే పడింటుండే.
ఇప్పుడైతే అన్నం కూడా బాగా ఉడకట్టింది, ఒకసారి కలిపేస్తాను.
అలాగే ఇక్కడైతే పెసరపప్పు కూడా ఉడికిపోయింది. పెసరపప్పు కాదు, ఎసురు ఉడికింది పెసరబేల పప్పు కోసం. అలాగే నేను టమాటా చట్నీకి అయితే కొంచెం కారం, అలాగే ఉప్పు, అలాగే పెసరబేళ్ళు అయితే కడిగేసి వేసేస్తాను నేను ఒకసారి. రాళ్ళుంటే చూసుకోవాలి, చెరుక్కొని నేనైతే పెట్టేసిన. ఒకసారి అయితే బాగా కడిగేస్తాను నీళ్ళు పోసి. అలాగే పచ్చిమిరపకాయలు ఆకుకూర పెట్టి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆకుకూర పెట్టకుండా ఒట్టి కారం వేసి పప్పు చేస్తున్నా, పెసరబేల పప్పు. ఇప్పుడైతే ఇంక అన్నీ వేసేసినాను. అన్నం కూడా ఉడుకుతుంది. అంత లోపల నేనైతే చట్నీకి ఉప్పు కారం వేసేసిన. ఒక 2 ఎల్లిపాయలు వేసేసి మిక్సీ కూడా పట్టేస్తాను. పప్పులోకైతే నేను టమాటా పండు కూడా వేసేసినాను. అలాగే కొంచెం చింతపండు, అలాగే కొంచెం పసుపు. పెసరబేల పప్పు అంటే చల్లగా ఉండడానికి అందుకని కొంచెమే కారం వేస్తున్నాను. మూత వేసేసి సిమ్లో పెట్టి బాగా ఉడికించుకుంటే పెసరబేల పప్పు కూడా రెడీ అయిపోతుంది మనకి. అలాగే ఉప్పు, అలాగే అన్నం కూడా బాగా ఉడకబట్టేసింది. అన్నం కూడా అయితే బాగా ఉడికిపోయింది. నేను అన్నం కూడా ఉంచేస్తాను. అలాగే ఇక్కడైతే టమోటా చట్నీ కూడా వేసేసినాను. దీంట్లోకి 2 ఎల్లిపాయలు వేసేసి చట్నీ కూడా రెడీ చేసేసిన. అన్నం ఉంచేసి తాలింపు కూడా పెట్టేస్తాను. ఇవతలైతే పప్పు ఉడుకుతుంటుంది, సిమ్లో పెట్టి మూత వేసి ఉడికిస్తాను బాగా. నేనైతే అన్నం కూడా ఉంచేసిన. అన్నం కూడా బాగా మగ్గిపోయింది, ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడైతే అన్నం కూడా పక్కకు పెట్టేస్తాను. చట్నీ అయితే మిక్సీ పావులో గిన్నెలో వేసి పెట్టేసినాను. ఇప్పుడైతే చారుకు ఆయిల్ వస్తున్నా రసానికి.
అలాగే ఉల్లిగడ్డతో తిరువాత వేసి టమోటా రసం చేస్తా. అలాగే ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్న తాలింపుకి. ఇప్పుడైతే కట్ చేస్తాను. ఇట్లా చేసిన టమోటా రసం చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఉల్లిగడ్డ, అలాగే ఇక్కడ ఎండు మిరపకాయలు, కరివేపాకు కూడా ఉంది. అలాగే ముందుగా మిక్సీ వాటిని పేస్ట్, టమోటా పేస్ట్ కూడా తీసుకుంటా. అలాగే పప్పు అయితే ఒక్కసారి చూసేద్దాము. మనం కుక్కర్లో కావాలంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లనే చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా ఉడకబెట్టి చేసుకుంటే ఇట్లా పెసరబేల పప్పు చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని ఈ విధంగా చేస్తున్నాను. ఇదైతే బాగా ఇంకా ఉడకాలి. అలాగే ఉల్లిగడ్డ అయితే ఒక్కసారి కలిపేసా. అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. మనం ముందుగా పట్టి పెట్టుకున్న టమోటా పేస్ట్. ఇట్లా గిన్నె గిన్నె వేసేస్తే ముఖానికి వచ్చేస్తుంది, అందుకని నేను చిన్న గంటతో వేసేసినాను. దీన్ని టమాటా రసంలోకి అయితే కొంచెం పసుపు వేసేస్తా. అప్పుడైతే కొంచెం వేసేసిన ఉప్పు, అందుకని మరి కొంచెం వేసినాను. ఉప్పు పసుపు వేసేసి ఒక్కసారి అయితే బాగా కలిపేసి, అలాగే ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టాలి, పెద్ద మంట మీద పెడితే ఘాటు అడుగంటుతుంది, మాడిపోయిన వాసన వస్తుంది. అందుకని పెట్టుకోకుండా చిన్న మంట మీద పెట్టేసి ఒక 10 నిమిషాలు అట్లా ఉడికిస్తాను.
మనకైతే 10 నిమిషాలు అయిపోయింది. చారు కూడా బాగా ఉడకబట్టింది. ఇంకా నేనైతే ఏం వేయలేదు, పసుపు ఉప్పేసి బాగా ఉడకబట్టింది. ఇట్లా బయటకు వచ్చేసిందంటే నూనె బాగా ఉడికిపోయినట్టే. పచ్చివాసన రాకుండా ఇట్లా వేసుకుంటే కూడా టమాటా చారు రసం ఏదైనా సరే సూపర్ ఉంటుంది. ఇంకా అలాగే కొంచెం చింతపండు, ఇప్పుడైతే కారం కూడా వేసేస్తా. కారం చింతపండు వేసేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. చింతపండు కారం వేసేసిన, ఇది కూడా కారం అంటే వాసన రాకుండా కారం వాసన, అందుకని సిమ్లో పెట్టి ఇది కూడా ఒక 5 నిమిషాలు మగ్గిస్తాను. ఇప్పుడైతే 5 నిమిషాలు అయిపోయింది. కారం చింతపండు అన్నీ వేసేసిన. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. ఇదైతే నీళ్ళు పోసేసిన తగినన్ని. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు రసము. ఇట్లా తొప్పు అనేది ఉండదనమాట. ఇట్లా ఇంక ఇప్పుడైతే ఒక్కసారి ఉప్పు చూసేసి బాగా సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకున్నామంటే టమాటా రసం కూడా రెడీ అయిపోతుంది. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా మా బాబు అయితే మార్కెట్ పోయినాడు, ఇంకా తేలేదు కొత్తిమీర. తెచ్చిన తర్వాత ఫైనల్గా లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకుంటాను. ధనియాల పొడి, కొబ్బరి అన్నీ వేసేసా. ఇది ఉప్పు కూడా సరిపోయింది. చిన్న మంట మీద పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే బాగా టమాటా రసం మరిగేంత వరకు అయితే పెట్టేస్తాను. అలాగే రసం అయితే బాగా ఉడికిపోతుంది. కొబ్బరి పొడి, ఇప్పుడైతే ఎల్లిపాయ దంచేస్తున్నా, పచ్చి ఎల్లిపాయ.
అలాగే ఎల్లిపాయ వేసేసి ఒకసారి అయితే కలిపేస్తాను. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే మనకి టమోటా రసం కూడా రెడీ అయిపోతుంది. అలాగే ఉప్పు అన్నీ కరెక్ట్ ఉన్నాయి. ఒక మూత వేసి సిమ్లో పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికిస్తాను. అలాగే ఇక్కడైతే పెసరపప్పు కూడా రెడీ అయిపోయింది. పెసరపప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. మనకి ఇట్లా ఉడికించుకోవాలా అనుకోకుంటే కొంచెం ఒక అర్ధ గంట ముందే నానబెట్టి కడిగేసి నానబెట్టేస్తే కూడా తొందరగా అయిపోతుంది పెసరపప్పు. ఇంకా ఎన్ని నీళ్ళు పోసినా కొన్ని నీళ్ళు, కొంచెమే కారం వేసినా చల్లగా ఉండాలని కడుపులో. ఇంక ఇప్పుడైతే ఇది బంద్ చేసేసా. ఇదైతే పప్పు కూడా బాగా రేమేసేసా. అలాగే ఇటు టమాటా రసం కూడా రెడీ అయిపోతుంది ఒక 5 నిమిషాలలో. టమాటా రసం అయితే అయిపోయింది. ఇట్లా సిమ్లో పెట్టి మరిగించుకున్నా అంటే టమాటా రసం కూడా రెడీ. ఒక్కసారి అయితే పెద్ద మంట మీద పెట్టేసి అలాగే స్టవ్ అయితే బంద్ చేసేసిన. వంటలు అయితే గుమ్మ. అలాగే టమాటా చట్నీ తాలింపు కూడా వేసేసినాను. అలాగే పెసరపప్పులోకి కూడా తాలింపు వేసేసినాను. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. గుమ్మగుమ్మలాడించే వంటలు ఒకసారి అయితే చూద్దాం రండి. వేడి వేడి అన్నం, అలాగే టమోటా రసం, టమోటా చట్నీ, అలాగే పెసరబెల్ల పప్పు. కారం తక్కువ వేసి చేసినాను, ఆయిల్ కూడా తక్కువ వేసి తాలింపు వేసేసినాను. ఈరోజు అయితే ఇవేనండి మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.